దాదాపు రెండు సంవత్సరాల దగ్గరికి వస్తా ఉన్నా ఈ ప్రభు కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తేవడంలో అధికార పక్షం కానీ ప్రతిపక్షం కానీ ఏమైనా నిధులు తీసుకొచ్చిల్లా, ఈ రాష్ట్రం యొక్క అభివృద్ధికి పాటుపడ్డారా, ఏమైనా చేసిల్లా అంటే వీళ్ళు చేసింది లేదు, వీళ్ళతో అయ్యింది లేదు. అంతేగాక నిన్న కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు రక్షాబంధన్ సందర్భంగా వారు మాట్లాడుతూ చెప్తున్నారు, బీఆర్ఎస్ పార్టీది కాంగ్రెస్ పార్టీది ఒక అనుబంధం ఉందని చెప్పి చెప్తా ఉన్నారు. నేను ఈ సందర్భంగా వారిని ఒకటి అడుగుతా ఉన్నా, నిజమైన బంధం నిజమైన అనుబంధం ఏంటంటే రేవంత్ రెడ్డితోటి, రేవంత్ రెడ్డి ప్రభుత్వంతో మీకున్నది కాబట్టి మీరు ఆయన చెప్తున్నారు, నీ మంత్రులతో జాగ్రత్తగా ఉండండి, మేము మంచిగానే ఉన్నాం కానీ నీ దగ్గర నీ పక్కన చక్కగా చూసుకోమని నువ్వు సలహాలు ఇచ్చినావు. ఈరోజు నిజంగా చూస్తూ ఉంటే ఈ రాష్ట్రంలో ఉండేటువంటి ఇద్దరు కేంద్ర మంత్రులు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సెక్యూరిటీ గార్డులాగా పనిచేస్తూ ఉన్నారు. ఇద్దరు కేంద్ర మంత్రులు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సెక్యూరిటీ గార్డులుగా ఉండి ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు కానీ వైఫల్యాలు కానీ ఈరోజు వాళ్ళకు కనబడడం లేదు. ఈరోజు బండి సంజయ్ గారు వారు కేంద్ర మంత్రి, వారు కరీంనగర్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. వారి నియోజకవర్గంలోనే మానేరు డ్యామ్ ఉన్నది. మరి గతంలో కేసీఆర్ గారు ఈ రాష్ట్ర ప్రయోజనాలను దృష్టికొని, రైతుల ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని కాళేశ్వరం ప్రాజెక్టు కట్టించి దాదాపు ఐదు సంవత్సరాల నీళ్ళిచ్చి రైతు పంట పొలాలు ఆదుకుంటే, ఇప్పటికీ ప్రభుత్వం వచ్చిన రెండు సంవత్సరాలలో కనీసం మోటార్లు ఆన్ చేయకపోతే కూడా అడగలేనటువంటి నిస్సహాయ స్థితిలో ఉన్నది బండి సంజయ్ గారు. బండి సంజయ్ గారు, మీరు కేంద్ర మంత్రి అన్న విషయం మీరు మర్చిపోయినా లేకపోతే మీరు ఏమనుకుంటా ఉన్నారో అర్థం కాదు. ఈరోజు ఒక బాధ్యత కలిగినటువంటి హోదాలో ఉన్న మీరు పూర్తి బాధ్యత రాహిత్యంతో మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు మీ పార్టీ నాయకులు చర్చించుకుంటా ఉన్నారు, నిజమైనటువంటి హోమ్ సెక్యూరిటీ గార్డ్స్గా మా నాయకులు ఉన్నారు కాబట్టి ఈ ప్రభుత్వం చేసేటువంటి వైఫల్యాలను మీ క్షేత్రస్థాయిలో తీసుకెళ్ళలేకపోతున్నామని మీ శ్రేణులు చర్చించుకుంటా ఉన్నారు. మీరు ఈరోజు గతంలో మీరు ఎమ్మెల్యేలుగా ఓడిపోయిన వాళ్ళే ఈరోజు నరేంద్ర మోడీ గారి పుణ్యం వల్ల మీరు ఎంపీలు అయి ఉండొచ్చు. ఆ రోజు మేము ఇండియా కూటమిలో లేము, మోడీ కూటమిలో లేము. కాబట్టి ప్రజలు మమ్మల్ని ఈరోజు ఆ ఎన్నికల్లో మమ్మల్ని పక్క పెడితే ఈరోజు మీరేదో మీ సొంత బలంతో గెలిచినట్టుగా మీకు అంతా జరిగినట్టుగా మీరు ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. అయ్యా, మిమ్మల్ని ఎనిమిది మంది ఈరోజు ఎంపీలుగా గెలిపించిండ్రు. ఈ రెండేళ్లలో మీరు ఈ తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాల కొరకు తీసుకొచ్చిన నిధులేంది, మీరు మీరు తీసుకొచ్చిన గొప్పదనం ఏంది?
ప్రతిపక్షం చెప్పేటువంటి ఎనిమిది మంది పార్లమెంట్ సభ్యుల పాత్ర ఏంది అంటే వీరి వల్ల ఏమీ కాదు, వీళ్ళు పోయొచ్చుడు వచ్చుడు తప్ప ఈ రాష్ట్రానికి ఒరిగింది కానీ జరిగింది కానీ ఏం లేదు. కనీసం యూరియా ఇప్పించలేని నిస్సహాయతుల స్థితిలో ఉన్న మీరు ఈరోజు మీరు ఏది మాట్లాడినా చాలా ఎక్కువ మాట్లాడినట్టు అవుతుంది. కాబట్టి మీరు ఒకసారి మాట్లాడే ముందు ఒక బాధ్యత కలిగినటువంటి హోదాలో ఉన్న విషయాన్ని గుర్తెరిగితే బాగుంటుందని ఈ సందర్భం గుర్తు చేస్తా ఉన్నాం. బీఆర్ఎస్ పార్టీ అధికారం నుంచి పోయి దాదాపు రెండు సంవత్సరాల దగ్గరకు వస్తూ ఉన్నది. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ మీద మీకు ఇంత కక్ష? ఇటు కాంగ్రెస్ కానీ ఇటు బీఆర్ఎస్ బీజేపీకి కానీ ఇద్దరు కూడా కూడగలుపుకొని ఈరోజు కేసీఆర్ గారి మీద కమిషన్లు వేసిళ్ళు. కమిషన్లు వేయడమే కాదు, వేసినటువంటి కమిషన్లు ఇచ్చినటువంటి రిపోర్ట్లు ఏమున్నాయి, అందులో ఉన్న గొప్పతనం ఏందో ఏమి? గతంలో మీరు బహిరంగంగా ఆర్డీ గారు మాట్లాడిన మాటలే అందులో పొందుపరిచిళ్ళు. ఆ కమిషన్ అంతా కూడా బీఆర్ఎస్ పార్టీ మీద అప్రతిష్ట పాలు చేయడానికి వేసినటువంటి కమిషనే తప్ప కేసీఆర్ గారి మీద అందులో ఉన్నది ఏంది కమిషన్లో? చివరికి ఆయన పార్టీకి ఉన్నటువంటి పార్లమెంట్ సభ్యుల మీద కూడా ఎక్స్టెన్షన్ మీద ఎక్స్టెన్షన్స్ ఇప్పించి ఆఖరిగా ఈటల రాజేందర్ కూడా ఇరికియాలి ఎట్లనని చెప్పి వాళ్ళ బీజేపీలో అంతర్గత కలహాలు మరి లో భాగంగానే ఈటల రాజేందర్ మీద కూడా మరి ఆయన స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేయడం జరిగింది. ఏది ఏమైనా ప్రజలు చాలా నిశ్చింతగా గమనిస్తూ ఉన్నారు. ఈరోజు నిజమైనటువంటి బాధ్యత కలిగినటువంటి పాత్రను భారత రాష్ట్ర సమితి పోషిస్తున్నది. తెలంగాణ రైతుల యొక్క హక్కులను పరిరక్షించడంలో కానీ తెలంగాణ హక్కులను పరిరక్షించడంలో కానీ నిజమైనటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ అని ఇప్పటికీ ప్రజలు గుర్తెరిగింది. ఈరోజు ఈ హైదరాబాద్లో మొన్న వర్షాలు పడ్డాయి, ఏమైనా సమీక్షలు చేసిందా? ఈరోజు వర్షాలు పడితే రోడ్ల మీద పరిగాపులు ప్రజలు మరి ఈరోజు ఇళ్లకు చేరుకోలేక ఇబ్బంది పడ్డారు. ఒక చిన్న వర్షానికే ఈ పరిస్థితి ఉంటే మీకేమైనా దూరదృష్టి ఉందా, మీకేమైనా దూర దీర్ఘకాలమైనటువంటి ఆలోచన ఉందా అంటే ఏమీ లేదు. ఈ ప్రభుత్వం అంతా కూడా ఏదో నడుస్తుందంటే నడిపించే పద్ధతిలో ఉన్న తప్ప వీరు నిజంగా చిత్తశుద్ధి లేదనే దానికి ఉదాహరణ అనేకంగా ఉన్నాయి. ఇప్పటికైనా ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఈరోజు ఎందుకంటే ఇంత ఇంత వీళ్ళకు అక్కస్సు రైతుల పట్ల, రైతులను ఇంత గోసపెట్టుకున్నందుకు, రైతులు వీళ్ళని నమ్మి మాట నమ్మి వీళ్ళకు ఓట్లేస్తే రైతులను గోసపెట్టుకుంటా ఉన్నారు. ఎరువులు ఇయ్యక, రుణమాఫీ చేయక, రైతు బంధు రాక, నీళ్లు లేక, కరెంటు సరిగ్గా ఇయ్యక ఈరోజు అన్ని రకాలుగా రైతులను ఇబ్బంది పెడుతున్నారు ఈనాటి రాష్ట్ర ప్రభుత్వం. కానీ ఇవన్నీ బీజేపీ పార్టీలో కనబడతలేవు. వాళ్ళకి ఏంటంటే రహస్య ఒప్పందం ఈరోజు ఈ ప్రభుత్వానికి రక్షణ కవచంగా వ్యవహరించాలనేటువంటి పద్ధతిలో మరి ఇక్కడ ఉండేటువంటి పార్లమెంట్ సభ్యులు, కేంద్ర మంత్రులు వ్యవహరిస్తూ ఉన్నారు అని చెప్పాల్సిన పరిస్థితి ఉన్నది.
మరి ఇప్పటికైనా అనేక సమస్యలు అనేక ఉన్నాయి. విద్యార్థులకు కలుషిత ఆహారం తిని హాస్పిటల్ల పాలైన వీళ్ళు కనబడడం లేదు, నిరుద్యోగుల యొక్క ధర్నాలు కనబడడం లేదు. మరి తెలంగాణలో ఒక ప్రాజెక్టుకు పిల్లరు క్రాక్ వస్తేనేమో వీళ్లకు ఆగ మేఘాల మీద కేంద్ర కమిటీ యొక్క రిపోర్ట్లను వాళ్ళని తీసుకొచ్చి రిపోర్ట్లు ఇప్పిస్తారు. అది కూడా విడతల వారీగా పార్లమెంటు ఎన్నికల ముందు ఒక రిపోర్టు, మళ్ళీ మళ్ళీ ఒక రిపోర్టు, రేపు స్థానిక సంస్థల ఎన్నికలు మా పార్టీ యొక్క ప్లీనరీ జరిగే ముందు ఒక రిపోర్టు, రేపు మాపు స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి మళ్ళీ ఒక రిపోర్టు. ఈ రిపోర్ట్లతో ప్రజలకు ఒరిగింది కానీ జరిగింది కానీ ఏముండదు. మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా కేసీఆర్ గారి ఇమేజ్ని ఏమాత్రం కూడా తగ్గించలేరు. కేసీఆర్ గారికి ఉండేటువంటి ప్రజల ఇమేజ్ చాలా అద్భుతంగా ఉన్నదనే విషయాన్ని గుర్తెరగాలి. ఇప్పటికైనా ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం మరి మొన్న టన్ ఎస్ఎల్బీసీలో పడిపోతే దాని మీద ఇప్పటి వరకు కూడా ఎవరు మాట్లాడరు, దాని మీద ఏమి రిపోర్టు రావు. కానీ కేవలం ఈరోజు రెండు సంవత్సరాలు అయిందండి, నేను ఆ యొక్క ప్రాంతంలో ఒక రైతుగా అక్కడ ప్రజాప్రతినిధిగా బాధపడతా ఉన్నా. ఒక చిన్న తప్పిదానికి ఈరోజు లక్షల టీఎంసీల నీళ్లు నిరుపయోగంగా పోతా ఉంటే ప్రేక్షక పాత్ర పోషిస్తూ ఉన్నారు. మరి ఈరోజు అధికార పక్షం, కేంద్రంలో ఉండేటువంటి కేంద్ర ప్రభుత్వం ఇద్దరు కూడా ఈ రైతుల యొక్క నీళ్ళ గురించి వీళ్ళకి పట్టింపు లేదు. కనీసం వీళ్ళకి మాట్లాడడానికి కూడా నోరు రావడం లేదంటే వీళ్ళ చిత్తశుద్ధిని అర్థం చేసుకోవచ్చని మరి ఈరోజు వీళ్ళ వీళ్ళ వ్యవహారం చూస్తే అర్థమవుతా ఉన్నది. ఇప్పటికైనా మరి బండి సంజయ్ గారు, మీరు కేంద్రంలో మంత్రిగా ఉన్నారు, మీరు మాట్లాడే భాష, మీరు మీరు చేసేటువంటి ఆరోపణలు ఒక లేమెన్గా, ఒక ఏం తెలియని వ్యక్తిలాగా మాట్లాడితే బాగుండదు. భారత రాజ్యాంగం ఒక మీకు అత్యున్నతమైనటువంటి అవకాశం ఇచ్చినప్పుడు బాధ్యతతో మాట్లాడండి. ఏదో తడిగుడ్డ తీసుకొని రా, లేకపోతే దీని రా, ఏందండి నువ్వు మాట్లాడే మాట? ఆయన ఇప్పటికే మా నాయకుడు కేటీఆర్ గారు చాలా స్పష్టంగా నీ మీద పరువు నష్టం దావా వేసి నిన్ను క్రిమినల్ కేసులో చేస్తామని చెప్తే కూడా భయపెట్టిస్తాను. భయపెట్టించడం ఏంది? మీరు కేవలం మీకు నోరుందని నిరాధారమైనటువంటి ఆరోపణలు చేసి మీరు పబ్బం గడుపుకోవాలని చూస్తా ఉన్నారు. ఈ రాష్ట్రంలో అనేక సమస్యలు ఉన్నాయి, వాటి మీద దృష్టి పెట్టండి. యూరియా దొరకలేదు, దాని మీద మీరు నరేంద్ర మోడీ గారి దగ్గర పోయి యూరియా ఇప్పియండి, రైతులను ఆదుకోండి. మోటార్ల గురించి మాట్లాడి నీ పార్లమెంటు పరిధిలో ఉంది కదా, మానే డ్యామ్ నీ నియోజకవర్గంలో ఉన్నది, నీ నియోజకవర్గంలో ఉండేటువంటి అనేక రైతుల పొలాలు ఉండే పరిస్థితి ఉన్నది, అది మాట్లాడు. ఎంతసేపు అధికారం పోయి రెండు సంవత్సరాలైనా వీళ్ళకు కేసీఆర్ ఫోబియా పట్టుకున్నది ఇద్దరికి, ఇటు బీజేపీకి అటు కాంగ్రెస్. కేసీఆర్ అంటే భయం, కేసీఆర్ అంటే గారు ఒక భయం, భయంతో మాట్లాడుతూ ఉన్నారు. ఎన్ని చేసినా ప్రజాక్షేత్రంలో ఖచ్చితంగా ఈ ఇరు పార్టీలకు రేపు ఎప్పుడు సందర్భం వస్తే అప్పుడు తగిన గుణపాఠం చెప్పడానికి ప్రజలు సంసిద్ధత ఉన్నారనే విషయాన్ని గుర్తెరిగితే బాగుంటుందని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఈరోజు ఇది చాలా విషయాలు ఉన్నాయి. ఈరోజు రాష్ట్రంలో ఉండేటువంటి మీరు మీరు ఈరోజు రెండు సంవత్సరాలైంది, ఈ రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వంలో ఇద్దరు మంత్రులు ఉన్నారు. ఏం చేసింది? ఈ రాష్ట్రానికి ఏమైనా తీసుకొచ్చిందా? నిధులు తీసుకొచ్చిందా? ఏమైనా ప్రత్యేకంగా జరిగిందా? ఇక చివరిగా కాంగ్రెస్ పార్టీ మొన్న అద్భుతమైనటువంటి ఒక డ్రామాను నడిపింది. ఇక్కడ బీసీలకు రిజర్వేషన్ ఇచ్చినట్టే సంబరాలు, పాలు, వాళ్ళ శిలాఫలకాల వాళ్ళ ఫోటోల మీద పాలు పోసుకోవడాలు, సంబరాలు అన్నీ అయిపోయినాయి. ఢిల్లీకి తీసుకెళ్ళిపోయింది ఈ సినిమాను. అయిపోయి ఇప్పుడు మళ్ళీ పట్టి చేతులు వచ్చిళ్ళు. ఈరోజు నైతికంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇప్పించలేకపోతే ఈ రాష్ట్రంలో రేపు జరగబోయేటువంటి ఎన్నికల్లో ఓట్లు అడిగే నైతిక హక్కు కాంగ్రెస్ పార్టీకి లేదు. ఎందుకంటే ఆ రోజు కామారెడ్డి డిక్లరేషన్లో అనేక హామీలు పొందుపరిచి ఓట్లు అడిగినరు. మరి ఈరోజు మీరు కేవలం ప్రజలను, బలహీన వర్గాలను మభ్యపెట్టి ఓట్లు వేసుకొని అధికారాన్ని అనుభవించాలని చూస్తున్నారు తప్ప మీ యొక్క పనితనంలో చిత్తశుద్ధి లేదనేది చాలా స్పష్టంగా కనబడ్డది. కాబట్టి నైతికంగా మీరు ఓట్లు అడిగే హక్కు లేదు. భవిష్యత్తులో మరి సందర్భం వచ్చినప్పుడు అసలు ముఖ్యమంత్రి గారు కూడా ఆ పదవిలో కొనసాగానికి అర్హుడు అవుతారా కూడా తీసుకోవాల్సిన పరిస్థితి ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు గారు చాలా మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు కూడా మాతో టచ్లో ఉన్నారు. వాళ్ళందరూ కూడా చేరుతారు పార్టీలో, బీఆర్ఎస్ ఖాళీ అవుతుంది.
పాపం రామచంద్రరావు గారు కొత్తగా అధ్యక్షుడు అయిండు. ఆయన కూడా అనేక వాళ్ళ పార్టీలో ఆధిపత్య పోరులో అంతిమంగా ఆయనకు అవకాశం వచ్చింది. మొదలు వాళ్ళ పార్టీలో ఉండేటువంటి అంతర్గత కలహాలు వారు చక్క చేసుకుంటే బాగుంటుంది. ఎవరో ఒకరిద్దరు పోయినంత మాత్రాన బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు వస్తారని అనుకోవడం అది పూర్తిగా అసత్యమైనటువంటిది, సత్యదూరమైనటువంటి మాట. ఎవరు కూడా బీఆర్ఎస్ పార్టీని వదిలిపోవడానికి సిద్ధంగా లేరు. అందరూ కూడా కేసీఆర్ గారి నాయకత్వంలో పనిచేస్తారు. తప్పకుండా ఈ రాష్ట్రానికి భవిష్యత్తు, ఈ రాష్ట్రం యొక్క హక్కులను పరిరక్షించేది, దీర్ఘకాలికంగా ఆలోచన చేయగలిగింది భారత రాష్ట్ర సమితి. తప్పకుండా రేపు జరగబోయేటువంటి ప్రజాక్షేత్రంలో అందరూ కూడా బీఆర్ఎస్ పార్టీని సమర్థిస్తారు. ఇందులో ఉన్న నాయకులు కూడా కలిసికట్టుగా ముందుకు పోతాం, ఎవరు కూడా పోయే అవకాశం ఉండదు. Okay, thank you.